పొదిలి పట్టణంలోని జడ్పీ బాయ్స్ హై స్కూల్లో జరిగిన యాభై రెండవ వార్షికోత్సవంలో మార్కాపురం ఎమ్మెల్యే కందుల నారాయణరెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ విద్యార్థులు చిన్న వయసు నుంచే ఉన్నత లక్ష్యాలను నిర్దేశించుకుని కష్టపడి సాధించాలని సూచించారు. సెల్ ఫోన్ వినియోగాన్ని వీలైనంత వరకు తగ్గించి అవసరమైతే విద్యకు ఉపయోగపడేలాగా మాత్రమే వాడాలన్నారు. నూతనంగా ఏర్పడిన మార్కాపురం జిల్లాతో రాబోయే రోజుల్లో ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయని, అందుకు చదివే ఆయుధమని తెలిపారు.
దాన్ని మీరు ఎంతమంది విన్నారు, ఎంతమందికి మీకు అర్థం చేసుకోగలిగారు? కాబట్టి మీరు వినాలి. పెద్దలు చెప్పిన మాటల్ని మీరు పాటిస్తే మీ భవిష్యత్తు బాగుపడుతుంది. మాట చెప్పారు. పిల్లలు సెల్ ఫోన్ లో పరిమితం అవుతా ఉన్నారు. ఆ సెల్ ఫోన్ల వల్ల మీ జీవితాలను నాశనం చేసుకుంటా ఉన్నారని కూడా చెప్పారు. అంటే సెల్ ఫోన్ అనేది ఒక రకంగా పెద్దలకు ఎయిటీ పర్సెంట్ మంచి చేస్తే ట్వంటీ పర్సెంట్ నష్టం చేస్తుంది, టెన్ పర్సెంట్ మంచి చేస్తే నైన్టీ పర్సెంట్ నష్టం చేస్తుంది. గుర్తు పెట్టుకోవాలి. ఎదిగే వయసు, మీరు మీ యొక్క జీవన ప్రయాణంలో మీ భవిష్యత్తును మీరు ఎంచుకునేటువంటి సమయం. ఇటువంటి సమయంలో మీరు ఏ గేట్ పోవాలా, ఏం చేసుకోవాలా, ఏం చేయటువంటి మీ కాళ్ళ మీద నిలబడి మీ సొంత చేసుకునేటువంటి వయసు. ఈ వయసులోనే మీరు సరైన నిర్ణయం తీసుకుంటే మీరు సరైన మార్గంలో ప్రయాణిస్తారు. టెన్త్ క్లాస్ చాలా మంది ఆపేస్తారు, కొందరు ఇంటర్మీడియట్ వరకు చదువుతారు, కానీ ఎందుకు చదువుతున్నామో వాళ్ళకే ఒక దిశానిర్దేశం ఉండదు. కాబట్టి ఇలాంటివన్నీ కూడా మీరు పెద్దలు చెప్పేటువంటి మాటలు విని వాటిని ఆచరణలో తీసుకోగలిగితే.